మాజీ మంత్రి TDP సీనియర్ నేత యనమల రామకృష్ణుడు మరోసారి వార్తల్లోకి వచ్చారు. ఇంకోసారి ఆయన ఈసారి కూడా ఆయన సంచలన కామెంట్ చేశారు. Chandrababu నాయుడిని సూటిగా హెచ్చరించారు. ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా చెప్పేశారు. విపక్షాన్ని లైట్గా తీసుకుంటే పుట్టి మునిగిపోద్ది అనే వార్నింగ్ ఇచ్చారు. యనమల రామకృష్ణుడి కామెంట్స్ ఇప్పుడు ఆసక్తికరంగా కనిపిస్తున్నాయి. ఆయన ఏ ఉద్దేశంతో కామెంట్ చేసినా ysrcp పుంజుకుంటోంది అనే మాటను నేరుగా యనమల రామకృష్ణుడు చెప్పడం TDP శిబిరంలో కొత్త కాకను రాజేస్తోంది. యనమల రామకృష్ణుడి తీరు మీద ఇప్పటికే TDP లోని ఒక సెక్షన్ చాలా అసహనంగా ఉంది. గతంలో ఆయన కాకినాడ సెజ్ భూములపై దర్యాప్తు జరపాలంటూ రాసిన లేఖతో కలకలం రేపినప్పుడు కూడా యనమల మీద తీవ్రమైన దాడి జరిగింది. ఇప్పుడు మరోసారి యనమల చేసిన ఈ కామెంట్స్తో TDP క్యాంపులో కొత్త రచ్చ రాజుకోవడం అనివార్యంగా కనిపిస్తోంది. యనమల రామకృష్ణుడు తుని అసెంబ్లీ నియోజకవర్గంలో TDP సంస్థాగత బాధ్యతలు స్వీకరణ సందర్భంగా ఆసక్తికర కామెంట్ చేశారు. అందులో ప్రధానమైంది ysrcp పుంజుకుంటోంది. ఇటీవల ప్రభుత్వ వైద్య కళాశాలల పరిరక్షణ పేరుతో పీపీపీ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా సాగించిన ఉద్యమంలో విస్తృతంగా ప్రజాస్పందనను సాధించింది. ప్రజల్లో ఆ పార్టీ మళ్లీ తిరిగి కోలుకునే స్థాయిలో ఉత్సాహం కనిపిస్తోంది అన్నట్టుగా యనమల చెప్పుకొచ్చారు. చాలా కాలంగా మనం కూడా చెప్తున్నాం, ముఖ్యంగా పీపీపీ విషయంలో Chandrababu సర్కారు చాలా పెద్ద తప్పిదానికి పాల్పడుతోంది. ప్రజల్లో వ్యతిరేకతను కొని తెచ్చుకుంటోంది. చాలా తీవ్రమైన ఆగ్రహానికి గురవుతోంది. దాన్ని ysrcp వినియోగించుకునే ప్రయత్నంలో ఉంది. సమర్థవంతంగా దాని మీద కార్యాచరణకు పూనుకుంటుంది. దశల వారీగా వివిధ కార్యకలాపాలు సాగిస్తోంది. ఇదంతా ysrcp కి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం పుష్కలంగా ఉంది. ఇటీవల నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా నిర్వహించిన కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రజలు అందుకు సంకేతంగా కనిపిస్తారు. భారీ స్థాయిలో కదిలి వచ్చిన జనాలతో ఆ కార్యక్రమం చాలా పెద్ద స్థాయిలో నడిచింది. దీంతో ysrcp కోలుకునే అవకాశాలు బాగా పుంజుకున్నట్టుగా యనమల వంటి వాళ్ళు కూడా అంగీకరించక తప్పని పరిస్థితి వచ్చింది. TDP అధిష్టానాన్ని బహిరంగంగానే హెచ్చరించే స్థితి కనిపిస్తోంది. మరి దీన్ని TDP నాయకత్వం పెడచెవిన పెడుతుందా, పట్టించుకుంటుందా అన్నది కీలకం. విపక్షం పుంజుకుంటోంది అనే విషయాన్ని సీనియర్లు హెచ్చరిస్తున్నప్పుడు నేరుగా స్వీకరించలేకపోతే ఆ తర్వాత Telugudesam పార్టీ పుట్టి మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. మరి దాన్ని గ్రహిస్తుందా? గ్రహించే పరిస్థితిలో TDP అధినాయకత్వం ఉందా? యనమల లాంటి వాళ్ళు అలాంటి విషయాలు చెప్తుంటే అవి సొణుగుడుగా భావిస్తుందా, లేకుంటే తమకు ఒక శుభ సంకేతంగా తీసుకుంటుందా అన్నది కీలకమైన విషయం. నిజానికి యనమల్ని Telugudesam పార్టీ ఎప్పుడో పక్కన పెట్టేసినట్టుగా కనిపిస్తుంది. ఆయన ఆశించినట్టుగా రాజ్యసభ సీటు ఇవ్వడానికి నిరాకరించింది. ఆయనకి కీలక బాధ్యత అప్పగించడానికి కూడా ససేమిరా అంటుంది. ఇక పొలిట్ బ్యూరో పునర్వ్యవస్థీకరణ జరిగితే ఆయన్ని పూర్తిగా పక్కనెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఇలాంటి తరుణంలో యనమల సూటిగా Chandrababu కే చెవిలో చెప్పగలిగే సాన్నిహిత్యం ఉన్నప్పటికీ Chandrababu కన్నా ఇప్పుడు చిన్నబాబు ప్రాబల్యం పెరగడంతో నారా లోకేష్ యనమల మాట వినే అవకాశం లేనందునే బహిరంగంగా యనమల చెప్పాల్సి వచ్చింది అనే మాట చాలామంది నోట నుంచి వినిపిస్తోంది. మొత్తంగా యనమల రామకృష్ణుడు Telugudesam పార్టీ నాయకత్వాన్ని హెచ్చరించారా, లేకుంటే భయపెట్టే పరిస్థితి భయపెట్టే ప్రయత్నం చేశారా? అదీ కాకుంటే తనకు తగిన గుర్తింపు ఇవ్వకనందుకు తనకు తగిన గుర్తింపు లేనందుకు బ్లాక్మెయిల్ చేయాలనే ధోరణిలో ఉన్నారా? ఏ కారణంతో చేసినా యనమల చెబుతున్న మాట మాత్రం పక్కాగా వాస్తవం. అనేక చోట్ల పీపీపీ మెడికల్ కాలేజీల విషయంలో ysrcp కోలుకునే దిశలో ప్రజా మద్దతును కూడగట్టుకుంటుంది. అనేక విధాలుగా ఆ పార్టీ పుంజుకోవడానికి ఆ ఉద్యమం తోడ్పడుతుంది. దాన్ని TDP నాయకత్వం గుర్తించడమా లేకుంటే పూర్తిగా విస్మరించడమా అన్నది TDP అధినేతల చేతిలో ఉంటుంది. గుర్తిస్తే, సరిచేసుకుంటే అది రాష్ట్రానికి, ప్రజలకి, అందరికీ శ్రేయస్కరం, అధికార పక్షానికి మరింత ప్రయోజనం. లేదు యనమల మాటలు ఉద్దేశపూర్వకంగా దురుద్దేశాలతో చేస్తున్నారు అని భావిస్తే ఆ మాటలు ఖాతరు చేసే అవకాశం ఉండదు. అలాంటి హిత బోధలు కూడా పట్టించుకోకపోతే ఇక Telugudesam పార్టీ కోలుకునే అవకాశం కూడా దక్కకపోవచ్చు. మరి ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది, యనమల మాటలను ఏ రీతిని చూస్తుంది, ఇవన్నీ కూడా Telugudesam పార్టీ భవితవ్యాన్ని నిర్ణయించబోయే అంశాలు.